Hi friends, welcome back to my channel Kunche Suryakala Vizag. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో మా ఫ్రెండ్ శారదా గారు మమ్మల్ని భోజనానికి పిలిచారు. వైజాగ్లోని అగనంపూడి దగ్గర అనమాట వాళ్ళ హౌస్. మేము అక్కడికైతే వెళ్ళాం ఫ్రెండ్స్ అందరమును. కుమారి గారు, శారదా గారు, సుమతి గారు, చంద్రిక గారు, నేను. మేము అక్కడ కలిసి భోజనాలు చేసామన్నమాట. శారదా గారు అయితే మంచి మంచి వంటలు చేశారు. వంటలు అయితే చాలా టేస్ట్గా ఉన్నాయి. శారదా గారు భోజనానికి పిలిచినందుకు thank you so much. మీ వంటలు అయితే చాలా రుచిగా ఉన్నాయి, అన్నీ కష్టపడి చేశారు. మా ఫ్రెండ్స్ అందరం కలిపి భోజనం చేసి చక్కగా జల్దీఫై వాడుకున్న ఆ రోజైతే ఫుడ్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీరందరూ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. శారదా గారు టెర్రస్ గార్డెన్ కూడా చూద్దాము. మొక్కలు అయితే బాగా పెంచుతారు. శారదా గారు టెర్రస్ గార్డెన్ అనమాట ఇది. కుండీల్లో అన్ని రకాల ఫ్లవర్స్ మొక్కలు వేస్తుంటారు. చామంతులు అయితే చాలా వచ్చాయట, ఇప్పుడు కోసేసారనమాట. పూజకు కోసేసుకుంటుంటారు ఆవిడ ఎక్కువ. ఇది చూడండి, మొరం అయితే చాలా హెల్తీగా పెరిగింది. చామంతి పువ్వులు ప్రతి దాంట్లోనే వచ్చాయి. కనకాంబరాలు చూడండి, ఇలా విత్తనాలు వేసేస్తే వచ్చేస్తాయి అన్నమాట. చిన్న చిన్న మొక్కలు వచ్చేస్తాయి. ఇలా మొదలు వేసుకుంటే చాలు. చిట్ చిట్టి టమాటాలు. ఈ చామంతి కలర్ బాగుంది, చాలా బాగుందండి ఈ కలర్ చామంతి.
కలరా?
ఇది గుత్తుగుల ఒకటి కాదు, ఇది ఇది వేరే అండి.
అది ఇది ఒకటి కదా? అవునా?
దీని పెటల్స్ వేరే వస్తున్నాయి.
మీరు ఈసారి మాత్రం ఏం చేస్తారంటే వచ్చే సంవత్సరం వచ్చే సంవత్సరం మాత్రం మ్యాక్సిమం మీరు
గులాబీ బాగుంది. ఇవి ఉన్నాయండి మన దగ్గర ఉన్నాయి,
ఉన్నాయా?
చాలా బాగున్నాయి. అన్నీ కోసేస్తారు. శారదా గారు దేవుడికి ఎక్కువ పెట్టేస్తారు కదా. లాస్ట్ ఇయర్ కూడా తీసాను, అప్పుడైతే టమాటాలు చాలా వచ్చాయి. ఇప్పుడు తక్కువ ఉన్నాయి కానీ టమాటాలు. చక్కగా టెర్రస్ గార్డెన్, చిన్న గార్డెన్, కుండీల్లో మంచి మొక్కలు పెట్టుకున్నారు.
చూడండి చామంతి పూలు పట్టుకుందాం. ఇది ఇది ఇది
హాయ్ కుమారి గారు.
హాయ్ కళాగారు.
శారదా గారు మొక్కలు భలే పెట్టుకున్నారే.
చామంతులు భలే ఉన్నాయి, గులాబీలు కూడా చాలా బాగున్నాయి.
గులాబీలు అన్నీ బాగున్నాయి. కోసారు కానీ లేకపోతే కాశ్మీర్ గులాబీ అండి ఇది.
ఈ కాశ్మీర్ గులాబీలు అనుకుంటా. ఇది ఇది ఎక్కడ తెచ్చారో మరి?
ఇది మరి వేరే వేరే మోడల్ అనుకుంటున్నాను నేను, వేరే రకం.
ఇది ఇంట్రెస్ట్గా బాగానే పెంచుతారు.
చూడాలి మొగ్గంతా విడిసిన తర్వాత. శారదా గారు ఇంట్రెస్ట్గా పెంచుతారు కదా మొక్కలు.
ఇవి కూడా బాగున్నాయి కదండి.
అన్నీ బాగున్నాయండి.
నాకు చాలా ఇచ్చారు కానీ నేను బెంగళూరుకి వెళ్ళడం వల్ల
రా బెంగళూరు వెళ్ళడం వల్ల రాలేదు. నా దగ్గర ఉన్నాయండి, అవి వేసాను, ఇప్పుడు వస్తున్నాయి మొగ్గలు.
మీకు అప్పుడే వచ్చేసినాయి.
బా ఆల్రెడీ అయిపోయాయండి.
ఇవి కొంచెం ఉంచుకున్నారు, నాకు అంత ఇచ్చారు తెలుసా.
ఆయన పాతలేదు, మీరు పాతారు కానీ బెంగళూరు వెళ్ళడం వల్ల చనిపోయా.
బతికేసి అన్నీ అయిపోయాయి. ఇయర్ అయిందా ఇయర్ అయిందా అది అయిపోయింది. లేకపోతే దాని ఎన్ని అంట్లు వస్తాయి అనుకుంటున్నారు?
అవునవును,
ఇది ఇది వేరే చామంతా.
అది సేమేనండి, ఇవన్నీ ఒకటే రకం. వాటి కొమ్మలు తీసేసి పెట్టేస్తుంటారు కదా అవి. లాస్ట్ ఇయర్ అయితే ఈ చామంతి పువ్వులు చాలా వచ్చాయండి. చూడండి ఎల్లో కలరు ఆల్రెడీ ఈ మంత్ అయితే అయిపోతాయి కదా ఎల్లో కలర్ చామంతులు. అన్నీ చామంతులు అయిపోతాయి కదండి. అన్ని రకాల చామంతులు ఉన్నాయన్నమాట. కుండీల్లో చక్కగా గులాబీలు చూడండి, గులాబీలు మొక్కలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, మొగ్గలతో ఉన్నాయన్నమాట. అన్ని రకాల మొక్కలు వేశారు కొన్ని. వాటితో పాటు చక్కగా మొరం, కనకాంబరాల్లో మొరం వేసుకుని కట్టుకుని పెట్టుకుంటే చాలా బాగుంటాయి. శారదా గారి ఇంట్లో మేము భోజనాలు చేసామన్నాం కదా, ఏమేమి వంటలు చేశారన్నది చూద్దాం ఇప్పుడు, ఆవిడనే అడుగు తెలుసుకుందాం. శారదా గారు మొక్కలే కాదండి, వంటలు కూడా చాలా బాగా చేస్తారు. అలాగే ఇల్లు కూడా చాలా బాగా సర్దుకుంటారనమాట. ఇక్కడ చూడండి, చక్కగా కృష్ణుడి బొమ్మకి దండ వేసి చాలా బాగా డెకరేషన్ చేసుకున్నారు. చిన్న చిన్న బొమ్మలు ఎంత బాగా సర్దుకున్నారంటే బుడ్డు బుడ్డు బొమ్మలు అనమాట అన్నీని చాలా బాగున్నాయి. డెకరేటివ్ పీసెస్ అనమాట అన్నీని. చిన్న చిన్న బొమ్మలు చక్కగా సర్దుకున్నారు కబోర్డ్లో. ఇది చూడండి ఫ్లవర్ వైజరు, ఇది తయారు చేశారనమాట, చాలా బాగుంది. స్టార్టింగ్లో ఇవన్నీ అలాగే చేసేవాళ్ళం, అంత అందరం క్వార్టర్స్లో ఉండేవాళ్ళం అనమాట. ఇప్పుడు ఓన్ హౌస్ కట్టుకుని అందరం వచ్చేసాము. శారదా గారు ఏం వంటలు చేశారు చెప్పండి.
ఎవరికి ఏది కావాలంటే
ఎంతమంది? రెండు నాలుగు ఐదు మందిగా కూర్చుని పోదాం.
రండి, వచ్చేయండి. అలా అయితే
ఒక కుర్చీ, ఒక స్టూల్ ఏదైనా తెచ్చి.
ఏం రైస్ అండి చెప్పండి మాకు.
అయ్యో బిర్యానీ బిర్యానీ
బిర్యానీ
ఓ
ఇది వచ్చేసి
పన్నీరు పొటాటో కర్రీ.
పన్నీర్ కూర,
ఏది మా గోంగూర పచ్చడి, ఏది?
గోంగూర పచ్చడి, అది అన్ని పెట్టినా.
అది పెరుగు రండి.
పెరుగు పెట్టండి.
ఆహా, అలా అయితే ఉండండి, పెడతా. అది స్వీటు
స్వీట్లు ఆల్రెడీ తినేసాం, తీసుకురండి.
అన్ని పెడతాను. అలా అయితే నాకు తెలియదు కదా.
ఫ్రూట్స్,
అందరూ ఒకేసారి మొదలు పెట్టాలా?
పప్పు, పాలకూర,
పెరుగు చాలా కదా మాది అదే బాగుంది.
అప్పడాలు.
పాటు ఇచ్చేసారు మీకు.
అయ్యో.
బిర్యానీలో గోంగూర పచ్చడి వేసుకుంటున్నారా మీరు?
ఇదే కాంబినేషన్.
అవునా?
చూపించండి, నాకు ఇష్టమైన పన్నీర్.
మా ఫ్రెండ్ శారదా గారు అయితే వంటలు చాలా బాగా చేశారండి. రకరకాల ఐటమ్స్ అన్నీ పెట్టారనమాట. అన్నీ అయితే చాలా టేస్ట్గా ఉన్నాయి. ఆ రోజైతే మేము ఫుడ్ బాగా ఎంజాయ్ చేసాము. గోంగూర పచ్చడి అయితే అసలు చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. పచ్చళ్ళు అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందరికి ఇష్టం కదా. దాంట్లో నెయ్యి వేసుకుని ఉల్లిపాయలు నంచుకుని తింటే చాలా టేస్ట్గా ఉందన్నమాట. Thank you so much Sharada గారు.
మీ టెర్రస్ గార్డెన్ కూడా చాలా బాగుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా వీడియో. నా వీడియో ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేసిన తర్వాత హైప్ వస్తుంది, హైప్ చేయండి. Thank you for watching. Bye friends.